హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? డైనమిక్ డైరెక్టర్ పూరీ జగన్నాథ్ వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. ఈ మధ్యకాలంలో పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమాలు ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోతున్నాయి. చివరిగా వచ్చిన డబుల్ ఇస్మార్ట్ శంకర్ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. దాంతో సినిమాలకు చిన్న బ్రేక్ తీసుకున్నారు. ఇకపోతే ప్రస్తుతం పూరి జగన్నాథ్కు బ్యాడ్ టైం నడుస్తుంది. ఆయన దర్శకత్వంలో వచ్చిన సినిమాలు ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోతున్నాయి. చివరిగా పూరి డైరెక్షన్లో వచ్చిన డబుల్ ఇస్మార్ట్ శంకర్ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయింది. డైరెక్టర్ పూరీ జగన్నాథ్ సినిమాలకు సపరేట్ ఫ్యాన్ బేసే ఉంటుంది. ఆయన ఏ హీరోతో సినిమా చేస్తున్నాడు అనేది ప్రేక్షకులు అనవసరం. డైరెక్టర్ పూరి అయితే చాలు. యూత్ని ఆకట్టుకునే కథలు, డైలాగ్స్తో పూరి సినిమాలు చేస్తున్నారు. పూరి సినిమాలో హీరో యాటిట్యూడ్ యూత్కి ఎక్కువగా ఆకట్టుకుంటాయి. మరి పూరి మార్క్, డైలాగ్స్ బయటకు ఎక్కువగా వినిపిస్తూ ఉంటాయి. ఇక ఈ మధ్య కాలంలో పూరి తెరకెక్కించిన సినిమాలు ఆశించిన స్థాయిలో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోతున్నాయి. పూరి డైరెక్షన్లో వచ్చిన లైగర్ సినిమా డిజాస్టర్గా నిలిచింది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా దారుణంగా నిరాశపరిచింది. ఆ తర్వాత వచ్చిన డబుల్ ఇస్మార్ట్ సినిమా కూడా అంతగా అంచనాలు అందుకోలేకపోయింది. దాంతో పూరి ప్రస్తుతం గ్యాప్ తీసుకున్నారు. అయితే పూరి నెక్స్ట్ ఏ హీరో సినిమా చేస్తారన్నది మాత్రం సస్పెన్స్గానే ఉంది. ఆ మధ్య అక్కినేని యంగ్ హీరో అఖిల్తో పూరి సినిమా ఉంటుందనే టాక్ వినిపించింది. అలాగే తమిళ హీరో సినిమా చేస్తారని కూడా ప్రచారం జరిగింది. ఇదిలా ఉండగా ఇప్పుడు పూరికి హీరో దొరికాడని తెలుస్తోంది. పూరి జగన్నాథ్ స్టార్ హీరో విజయ్ సేతుపతితో సినిమా చేస్తారని తెలుస్తోంది. మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి ఇటీవలే రాజారాణి మూవీతో భారీ హిట్ అందుకున్నారు. అలాగే విడుదల 2లో నటించి మెప్పించారు. ఇప్పుడు పూరి డైరెక్షన్లో విజయ్ సేతుపతి సినిమా చేస్తారని టాక్ వినిపిస్తుంది. ఇటీవల విజయ్కు పూరి కథ వినిపించినట్టు తెలుస్తుంది. కథా చర్చలు కొలిక్కి వచ్చినట్టే అని, త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కడంతో క్లారిటీ రానుంది. మరి ఈ సినిమా ఎలా ఉంటుందో చూడాలి.